మేఘు కమ్ రా.
నితిన్, లోపలికి వద్దు.
ఏం కాదు మేఘు, ఇంకొంచెం లోపలికి.
నా చేయి పట్టుకో. దా. ఓకే రా, నా చేయి వదలకు.
నా చెయ్యి వదిలే మేఘు.
అలర్ట్ చేస్తుంది. రా రా రా. Slow Nitin.
అమ్మని కూడా పిలుద్దాం.
No no no, come back.
అమ్మ రా, అమ్మ రా.
వద్దు, నువ్వెళ్ళు.
రేపు ఆడుకుందాం రా.
హే నో నో, నువ్వు వెళ్ళు.
సరే Meghu, come on, let's play. Come on come on,
రా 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 రా, నా చేయి పట్టుకో, చేయి పట్టుకో.
మేఘా, జాగ్రత్తగా చూసుకో.
త్వరగా రా మేఘు.
పద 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 పద. నితిన్, లోపలికి వెళ్ళదు.
మేఘు కొంచెం లోపలికి.
ఇక్కడ
ఓకే
సార్, వేడి వేడిగా బజ్జీలు పునుగులు ఉన్నాయి, ఓ ప్లేట్ ఇమ్మంటారా?
నీకు దండం రా బాబు, నాకొద్దు.
సర్లేండి.
వద్దు.
మేఘు,
ఏ నితిన్, వద్దు ప్లీజ్ వద్దు.
భలే ఉంది కూడా మేఘు. రా మేఘు, ఏం కాదు. తాత ఇంకా లోపలికి వెళ్దాం.
నితిన్ నాన్న గురించి నేను మీకేం చెప్పలేదు కదా. సచిన్ స్టేట్స్మెన్ పేపర్లో స్పెషల్ కరెస్పాండెంట్గా వర్క్ చేసేవాడు. ఢిల్లీలో పరిచయం అయింది. కొన్నాళ్ళకి ఇద్దరం కలిసి బెంగళూరుకి షిఫ్ట్ అయ్యాం. ఆ తర్వాత అక్కడే మ్యారేజ్ చేసుకున్నాం.
మీ ఇద్దరు ఫ్యామిలీస్?
ఫ్రెండ్స్, కొలీగ్స్ మాత్రమే ఉన్నారు. సచిన్ ఫ్యామిలీ మా పెళ్ళికి ఒప్పుకోలేదు, క్యాస్ట్ ప్రాబ్లం. నా గురించి చెప్పాను కదా, నా పేరెంట్స్ని చాలా చిన్నప్పుడే పోగొట్టుకున్నాను. సచిన్ ఇన్వెస్టిగేటివ్ స్టోరీస్ మీద వర్క్ చేసేవాడు, అందులోనే మునిగి తేలేవాడు.
నీకిప్పుడు మర్మేట్స్ కదా చెప్తాను నేను.
ఒక రాత్రి ఏదో ఒక సీక్రెట్ సోర్స్ని మీట్ అవ్వడానికి వెళ్ళి సబబ్లో అన్ఫినిష్డ్ బిల్డింగ్ లిఫ్ట్లో అది ప్రమాదమో ఇంకేదో తెలీదు. సచిన్ చనిపోయిన రోజు రాత్రే నాకు డెలివరీ అయింది, ప్రీమెచ్యూర్ బర్త్. ఆ లేడీ చెప్పిన విషయం ఒకవేళ నిజమేనేమో. నితిన్కి కథలు తెలుస్తోంది వాళ్ళ నాన్న ద్వారా అయ్యుంటే. సచిన్ ఆఫీస్లో ఉండే కంప్యూటర్స్, ఫైల్స్ అన్ని కూడా బెంగళూరులో ఒక చోట సేఫ్గా ఉంచాను. మనం ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్ చేద్దామా?
రా జంప్ చేద్దాం. 3, 4, 3, 2, 1, jump. మీకు come back, come back.
Nitin చూడు, నా డ్రెస్ అంతా తడిపేశావు.
Don't worry Meghu, ఇంటికెళ్ళి స్నానం చేద్దాం.
నితిన్,
మేఘు చేయొద్దు. మేఘు రా ఆడుకుందాం.
ఆడుకుందాం, కానీ దానికంటే ముందు నువ్వు నాకు ఆ కొత్త కథ చెప్పాలి.
ఆ కదా ఇక్కడ ఆడుకున్నాక చెప్తా.
ఆ కథ ఎక్కడ జరిగిందో తెలుసా నీకు?
చిన్నగంజాం ఆ ప్లేస్ పేరు. అది చాలా పెద్ద చిట్టడి నేల, డార్క్ బ్రౌన్ కలర్. చిన్నగంజంలో కులిపిన చేపలన్నింటినీ అక్కడే పారేస్తాడు. అందుకే అక్కడ ఎటు చూసినా చేపలే. ఆ మనిషి శవాన్ని కూడా అక్కడే పడేశాడు. ఆ శవం నీళ్ళలో కిందకి జారిపోతుంటే బుడగలు
బుడగలు?
నీళ్ళ పైకి వచ్చాయి.
ఈ గేర్ ఒకటి.
సార్ సార్ కార్ అక్కడ పార్క్ చేయండి సార్. బయట కలుద్దామన్నందుకు ఏమనుకోకండి సార్. స్టేషన్లో ఇద్దరు స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఉన్నారు. ఇద్దరు వేస్టే, కానీ అసోసియేషన్ లీడర్స్. మా పోలీసులు బాగా హేట్ చేస్తారు సార్ మీ ప్రొఫెషన్ని. తప్పేం లేదు, మేము జనాల మీద రెచ్చిపోకుండా పైనుంచి కంట్రోల్ చేసేది కోర్టులే కదా.
అయితే ఇక్కడ కలుద్దాం నువ్వు చెప్పకపోయింటే ఒక స్పెషల్ బ్రాంచ్ రిపోర్ట్ని ఫేస్ చేసేవాళ్ళం.
అఫ్తాబు, ఈ ఏరియాలో ఎక్కడైనా చిత్తడి భూములున్నాయా?
చిత్తడి భూములు అక్కడక్కడ కనిపిస్తుంటాయి సార్. ఈ విషయంలో ఒక ఆయన మీకు సహాయం చేయగలరు సార్. నేను జాబ్ జాయిన్ అయిన కొత్తలో ఆయన అడిషనల్ ఎస్ఐగా రిటైర్ అయ్యారు. ఆయన ఈ ఏరియానే, చాలా మంచి మనిషి, పేరు మదన్.
సార్, నేను ఇప్పుడే మీకు కాల్ చేస్తున్నాను. జడ్జి సార్కి ఏం కావాలంట?
మదన్ ఈ ప్రాంతంలో ఎక్కడైనా చిత్తడి భూమి ఉందా?
సార్.
పెద్దది, ఫిష్ మార్కెట్ నుంచి చేపల వేస్ట్ అంతా డంప్ చేసేది.
ఓహో, అర్థమైంది సార్, చేపల ఊబి.
ఇప్పుడు మీరు ఫ్రీ అయితే ఒకసారి అక్కడికి.
సరే సార్, రండి వెళ్దాం. ఇదే అది ఇందాక మీరు అడిగిన ఒకప్పటి చేపల ఊబి.
ఈ చేపల ఊబిని మట్టితో చదును చేసి ఎంతకాలం అయింది?
అది దాదాపుగా 25 సంవత్సరాల కంటే ఎక్కువైంది సార్. యోగేంద్ర అని అతనికి వారసత్వంగా వచ్చిన ఆస్తి ఇది. ఆ సిద్ధి వినాయకుడు గుడి వరకు మొత్తం అయిందే. వైజాగ్లో ఈ రియల్ ఎస్టేట్ భూమి రావడంతో పిచ్చి భూములకు కూడా విలువ పెరిగిపోయింది. ఈ స్థలానికి కూడా డిమాండ్ వచ్చింది. కానీ యోగానంద్ అమ్ముకోలే. ఆయన ఓ డిఫరెంట్ టైప్ మనిషి. ఇక్కడ జరిగిన ప్రతి ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేవాడు. సారాయి కూడా సొంతంగా తనే తయారు చేసుకునేవాడు. ఆయనతో డిఫరెంట్ క్యారెక్టర్. ఒకరోజు ఫుల్లుగా సారాయి తాగేసి ఆ మత్తులో ఈ చేపల ఊబిలోనే పడి చనిపోయాడు. ఆ తర్వాత ఈ స్థలం వేరే వాళ్ళ సొంతమైంది.
ఈ యోగానంద్ లావుగా ఏమైనా ఉండేవాడా?
భారీగా ఓ పొగరబోతు దున్నపోతునైనా సరే సులువుగా లొంగ తీసుకునేవాడు. సార్, మీకు ఇవన్నీ ఎలా తెలుసు?
లేదు, నేను ఒక రీసెర్చ్లో భాగంగా కొన్ని పాత ఇన్సిడెంట్స్ని స్టడీ చేస్తున్నాను.
ఓ,
యోగానంద్ ఊబిలో పడి చనిపోయింది యాక్సిడెంటల్గానే కదా?
ఆ టైంలోనే నేను సర్వీస్లో జాయిన్ అయ్యాను సార్. మచిలీపట్నంలో రిజర్వ్ క్యాంప్లో ఉన్నాను. ఈ విషయం నేను ఇంటికి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు చెప్తేనే తెలిసింది సార్ నాకు. మా స్టేషన్లో పాత ఫైల్స్లో ఏమైనా దొరకచ్చు, ఏమంటారు వస్తారు సార్?
నేను ఇక్కడ ఎంక్వైరీ చేశాను. ఇది కూడా కథ కాదు. ఈ హత్య జరిగి 25 సంవత్సరాల పైన అయింది. నువ్వన్నట్టుగానే బెంగళూరుకి మనం వీలైనంత త్వరగా వెళ్ళాలి.
SV sir.
Sir.
నువ్వు ఇంకా చావలేదా?
అయ్యో లేదు సార్,
నువ్వు సరిగ్గా వచ్చేస్తే ఆ మెజిస్ట్రేట్తో మనకి తలపోటు వచ్చేదా? Waste fellow.
నిజం సార్, నేను ఆయన్ని ఫాలో అవుతూ ఊరి చివరి బ్రిడ్జ్ దాటానో లేదో ఇదిగో ఇలా.
నువ్వు నీ పనికి మాలిన రీజన్స్.
ప్లీజ్ సార్, ఇక ఈ డిటెక్టివ్ పని నా వల్ల కాదు. నేను మీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ 24 గంటలు ఆ మేజిస్ట్రేట్ని రెస్ట్ లేకుండా వాచ్ చేశాను సార్. ఆయన రోజు ఉదయాన్నే కోర్టుకు పోతారు. ఈవినింగ్ పూట భార్యని కొడుకుని తీసుకుని బీచ్లో బాగా ఖరీదైన ఫ్యామిలీ రెస్టారెంట్లో తిండి తింటూ.
భార్య కొడుక? ఇన్ని రోజులు అసలు నువ్వు ఎవరిని ఫాలో అయ్యావు?
అదేంటి అలా అంటున్నారు? ఇదిగోండి, ఫుల్ ఫ్యామిలీ ఉంది చూడండి ఫొటోస్లో. జూమ్ చేసి చూడండి సార్, ఆయనే కదా మేజిస్ట్రేట్.
సుధాకర్, నీకు ఫోటో సెండ్ చేశాను. ఆ మెజిస్ట్రేట్ మ్యాటరే. ఆ తల్లి కొడుకులు ఎక్కడున్నారో ట్రేస్ చేయండి. ఇంట్లో, స్కూల్లో, ఆఫీస్లో అన్ని చోట్ల ఎంక్వైరీ చేయండి. ఈసారైనా కాస్త బుర్రున్న వాళ్ళని పంపు.
Prosecution has failed to establish that the accused has willfully committed to the crime and
free అయ్యాక పిలవండి సార్.